హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది కొత్త డిజైన్, సరికొత్త డిజైన్ అనమాట. ఖచ్చితంగా ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలి ఏంటి అనేది పూర్తి ట్రిక్కులతో సహా చెప్పడం జరుగుతుంది. ఫస్ట్లో ఏంటంటే ఇక్కడ చూశారు కదా, చూడండి ఇక్కడ అనేది ఏంటంటే బీడ్స్ అనేవి వేసుకోవాలి. బీడ్స్ అనేవి ఇలా అనేది ముందు అనేది అవుట్లైన్ అనేది ఇలా తిప్పుకోవాలి. ఈ షేప్లో సన్ షేప్లో అనేది ఇలా తిప్పుకున్న తర్వాత రింగ్ నాట్స్ కోసం అనమాట ఇది. ఖచ్చితంగా ఇలా అనేది చేసుకున్న తర్వాత ప్రతిదీ కూడా ఇప్పుడు చూడండి ఇలా అనేది ఇక్కడ అవుట్లైన్ అనేది ఇలా వేసిన తర్వాత ఇది ఖచ్చితంగా ఏంటంటే ఈ డిజైన్ పేపర్ అనేది కావాలనుకుంటే మీ లాస్ట్లో వీడియో లాస్ట్లో ఉంది, తీసుకోండి. ఇలా అనేది సన్న లోడింగ్ అనేది వేసుకోవాలి. చూడండి నేను వేస్తున్నాను చూసారా, ఇలా 1 2 స్టిచ్చెస్ అనేవి వేసి 1 2 వేసి ఇలా లోపలికి ఇంకోటి వేసి 1 2 ఇలా స్టిచ్చెస్ వేసి ఇలా సన్న జర్దోసి లోడింగ్ అనేది చూడండి ఇలా అనేది ఖచ్చితంగా అటు ఇటు అనేది సన్న లోడింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ 2 స్టిచ్చెస్ వేయాలి, లోపలికి ఇంకా 2 వేయాలి, ఆ తర్వాత ఇక్కడ ఒక 2. చూడండి ఇంకో దాంట్లో ఆపోజిట్ కలర్ పింక్ కలర్ వేసుకోండి. ఇక్కడ గోల్డ్ ఉంటే ఇక్కడ పింక్ అనేది వేసుకోవాలి. అంటే ఈ సన్న పేస్ట్ని అనేది జర్దోసి లోడింగ్ అనేది చేసుకోవాలి. చూడండి ఇక్కడ జాగ్రత్త గమనించండి. ఈ వర్క్ అనేది ఇలా అనేది ముక్కలు అనేవి కొంచెం పెద్దవి తీసుకుని ఇక్కడ ఒక స్టిచ్ వేసిన తర్వాత మరొకటి అనేది దాని పక్కన వేసి ఇలా అనేది ఇటువైపు ఇలా వేసేయాలి. జాగ్రత్తగా చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా వర్క్ అనేది. ఇప్పుడు చూడండి ఒక స్టిచ్ అనేది ఇలా వేసి కావాలనుకుంటే ఇలా వెనక్కి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా కూడా ఇలా వెనక్కి వెళ్ళిపోయి ఈ కుట్టు అనేది ఇలా వేసేయవచ్చు. ఇక్కడ కూడా చూడండి ఇలాగే ఇలా అనేది స్టిచ్ వేసిన తర్వాత ఇలా వేసి నీట్గా ఇలా వెనక్కి వెళ్ళిపోవడమే. మీరు రెండు రెండు కుట్లు వేసినా పర్లేదు, కానీ ఇది ఒక కుట్టు ఇలా వేసి వెనక్కి వెళ్ళిపోయినా ప్రాబ్లం లేదు, వర్క్ అంతా సేమ్ అనేది వస్తుంది. ఇక్కడ అనేది కుట్టు అనేది వేసేసి ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఇప్పుడు చూసారు కదా ఎలా వచ్చాయి ఈ వర్క్ అంతా. ఇప్పుడు చూడండి ఇటువైపు కూడా సేమ్ అన్నమాట. ఇలాగే ఒక కుట్టు వేసేసి లోపల నుంచి ఇలా ఇక్కడ దాకా వచ్చేసి ఇక్కడ ముడి అనేది వేసారనుకోండి. ఇప్పుడు చూడండి నెక్స్ట్ వర్క్ చూడండి ఇక్కడ అనేది ఏంటంటే ఇలా తీసిన తర్వాత కరెక్ట్గా లోంగా నాట్ కోసం 8 దారాలు అనేవి తీసుకోవాలి. తీసుకుని ఏం చేయాలి, కరెక్ట్గా మీరు ఇలా చమ్కీ అనేది ఒకటి తీసుకోండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
ఒక
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తర్వాత కరెక్ట్గా చూడండి చూడండి, ఇక్కడ అనేది వేసిన తర్వాత ఇలా చమ్కీ అనేది ప్రతి దాంట్లో కూడా ఇలా తీయడం, ఈ లొంగ నాట్ అనేది ఇలా తీసి కరెక్ట్గా చమ్కీ అనేది వేసేయడమే.
అనేది
వేసేస్తే కరెక్ట్గా ఈ వర్క్ అంతా చూడండి. చూడండి, ఇలా అనేది చమ్కీ అనేది ఇలా వేసేసి నాట్ అనేది వేసేయాలి. ఇలా ప్రతీది కూడా ప్రతి వర్క్ కూడా ఇలా దీని మధ్యలోంచి ఇలా తీసుకోవాలి, సెంటర్ నుంచి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా తీయాలి. తీసి మళ్ళీ మరొకసారి చూడండి. చూడండి, ఇక్కడ అనేది కరెక్ట్గా ఇలా చేసిన తర్వాత ఇలా చమ్కీ నాట్ అనేది వేసేయాలి. ఇలాగే ప్రతీది కూడా చేసుకుంటూ వెళ్తే ఇది కంప్లీట్ అయిన తర్వాత చూడండి వర్క్ ఎలా ఉండింది. చూడండి, ఇక్కడ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఇది లగ్జరీ వర్క్లో ఒక వర్క్ అనమాట. ఇలాగే చేయాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే సేమ్ కలర్ అనేది తీసుకుని ఈ పక్క అనేది కరెక్ట్గా చూడండి, ఇక్కడ చూడండి, ఇలా అనేది సూది తీసిన తర్వాత కరెక్ట్గా ఈ పక్క అనేది మీరు ఇలా రౌండ్గా ఇలా తిప్పి రింగ్ నాట్స్ అనేవి కంప్లీట్గా రెండు లైన్స్ అనేవి వేయాలి, కంపల్సరీగా వేయాలి. ఇప్పుడు చూడండి, రింగ్ not అనేది వేస్తున్నాను. ఇలా అనేది వేసిన తర్వాత కరెక్ట్గా ప్రతీది కూడా చూడండి, ఇలా అనేది తిప్పిన తర్వాత ఇలా ఒక రౌండ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి, రింగ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళాలి. ఇలా 1 2 ఇలా తిప్పేసి ఇలా వెళ్ళాలి. ఇలా 1 2 ఇలా తిప్పి ఇలా కరెక్ట్గా ఒక లైన్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత చూడండి, ఇలా 1 2 ఇలా తిప్పిన తర్వాత ఇలా అనేది రింగ్ not అనేది ఇలా వేసుకుంటూ ఇలా ఇక్కడ కూడా రెండు రింగ్ నాట్స్ వస్తే చాలా ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అంతా. చూడండి ఫైనల్గా చూడండి, ఈ పక్క ఎలా అయితే వర్క్ అనేది అయ్యిందో అలాగే అనేది ఈ పక్క కూడా సేమ్ అనేది వేయాలి. కాకపోతే కలర్స్ అనేవి మారాలి. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ పింక్ వచ్చింది పైన లోడింగ్ అనేది, ఇక్కడ గోల్డ్ కలర్తో అనేది ఇలా నీట్గా ఇలా అనేది స్టార్ట్ గోల్డ్ అనేది సెంటర్ నుంచి మొదలు పెట్టండి. ఎప్పుడు కూడా ఇలా గోల్డ్ అనేది మొదలు పెట్టాలి. ఇప్పుడు చూడండి సేమ్ అన్నమాట, అలాగే వర్క్ అంతా కంప్లీట్ చేసేయాలి. ఇలా చేసేసిన తర్వాత మీకు చూపిస్తాను ఈ వర్క్ అంతా సేమ్, కాకపోతే చూడండి ఇలా అనేది సేమ్ అన్నమాట, సేమ్ సిచ్యువేషన్. ఇలా ఇటువైపు అనేది ఇలా స్టిచ్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఇలా అనేది ఈ కుట్టు అనేది ఇలా వేసుకున్న తర్వాత చూడండి, జాగ్రత్తగా చూడండి, ఇలా అనేది ఇటువైపు కూడా అలాగే వేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, రెండో కలర్ అనేది యూజ్ చేయాలి. ఇక్కడ రెండో కలర్ అనేది సేమ్ అన్నమాట. ఇక్కడ పింక్ అనేది ఆపోజిట్ తీసుకుందాం. చూడండి, ఇక్కడ పింక్ అనేది సేమ్ అనేది తీసుకుని ఒక చమ్కీ అనేది తీసుకుని ఇక్కడ ఆ చమ్కీ అనేది కరెక్ట్గా ఆ వేలో వేసేయడమే. ఇలా చూసారా, ఇలా అనేది ఈ సగంలో నుంచి ఇలా తీసుకుని ఇలా అనేది వేసేయడమే.
చూసారా, ఇలా అనేది గోల్డ్లో పింక్ అనేది వచ్చేయాలి. వచ్చేస్తే కరెక్ట్గా చూడండి, దీని మధ్యలోంచి వేస్తున్నా, మధ్యలోంచి ఇలా తీసుకుని కరెక్ట్గా లోంగా నాట్ అనేది ఆ చమ్కీతో పట్టుకుని వేస్తున్నాను. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది, ఇది కేవలం ట్రైల్ మాత్రమే my dear friends. మగ్గం వర్క్ అనేది పూర్తిగా 100% చాలా చాలా ఈజీగా నేర్చుకోవాలంటే మగ్గం వర్క్ యాప్ అనేది ఉంది, చివర్లో వీడియో ఉంది చూడండి, ఖచ్చితంగా మీకు వివరాలన్నీ వస్తాయన్నమాట. చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా లొంగ నాట్ అనేది ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, ప్రతి దాంట్లో రింగ్ not అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. ఇది కూడా సేమ్ అన్నమాట, పింకే రావాలి. చూడండి, ఇలా అనేది పింక్లో పింక్ అనేది వేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ బ్లూ కూడా వేసుకోవచ్చు. అంటే గోల్డ్లో కూడా బ్లూ కూడా వేసుకోవచ్చు, ఆపోజిట్ పింక్లో పింకే వేసుకోవచ్చు. ఇది ఇటు ఇట్లా అని ఈ వర్క్ అనేది ఇటు వస్తే ఆపోజిట్ అయిపోతుంది, అంటే పింక్లో బ్లూ వస్తుంది. ఇలా కూడా మీరు వేసుకోవచ్చు, మీ ఇష్టం, మీ ఐడియా అనమాట. కానీ నేను పింక్లో పింకే వేశాను, గోల్డ్ అనేది మారింది ఇక్కడ. ఇక్కడ పింక్ జస్ట్ ఇక్కడ పింక్ జరదోసిలు అనేవి ఇక్కడ మారాయి అనమాట, అంతే, ఇంకేం లేదు. చూడండి, ఇక్కడ ఏంటంటే ఒక లైన్ అనేది సన్నగా జర్దోసి లోడింగ్ అనేది వేయాలి. ఎలా వేయాలంటే ఈ పాయింట్ అనేది గమనించండి. ఇక్కడ అనేది ఇక్కడ 1 2 అనేది వేసిన తర్వాత వెనకాల అనేది 2 కుట్లు వేసిన తర్వాత లోపలికి ఇంకా 2 కుట్లు వేసుకుంటూ ఇలా లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్తాం. కానీ ఒక విషయం గమనించండి, ఇక్కడ విషయం ఏంటంటే ఈ కలర్స్ అనేవి మారాలి. ఎలా అంటే ఇక్కడ పింక్ వచ్చింది, ఇప్పుడు చూడండి ఇలా అనేది గోల్డ్ అనేది రావాలి. అంటే 4 ముక్కలు అనేవి గోల్డ్ వస్తే 4 ముక్కలు పింక్ అనేది రావాలి. ఇలా అనేది ఒక సన్న లోడింగ్ అనేది చేసేసిన తర్వాత మీకు ఈ డబల్ షేడ్ అనేది కలర్ అనేది కనిపించాలి. ఇలా అనేది 1 2 లోపలికి వేసిన తర్వాత ఇలా కుట్లు అనేవి ప్రతిదీ కూడా షేడ్ అనేది ఇలా 4 4 ముక్కలు అనేవి వేసుకోండి. చూడండి తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇది అవుట్లైన్ అనేది ఇక్కడ వేసాను. ఈ సన్న లోడింగ్ వేసిన తర్వాత ఈ ప్రింట్ అనేది వేసాను. ఈ ప్రింట్ వేసిన తర్వాత వర్క్ అనేది చేద్దాం. చూడండి ఇలా బీట్స్ అనేవి సన్న బీట్స్ అనేవి లైన్స్ అనేవి ఇలా నీట్గా ఇలా వేసుకోవాలి, సన్న లైన్స్ అనేవి. చూడండి ఇక్కడ అనేది బీట్స్ అనేవి ఇలా కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి వర్క్ అంతా మీకు చూపిస్తున్నాను. చూడండి ఇక్కడ అనేది చమ్కీ కూడా నాట్ అనేది లొంగ నాట్ అనేది వేయాలి. ఫస్ట్ ఏదైతే ఉందో ఆ ఆకు మీద అలా వేసిన తర్వాత నెక్స్ట్ అనేవి అటు ఇటు కూడా లొంగ నాట్స్ అనేవి కంపల్సరీగా వేయాలి. వేసిన తర్వాత మీరు చూడండి ఇక్కడ ఇలా అనేది లొంగ నాట్స్ అనేవి నీట్గా వేసుకోవాలి. ఈ వర్క్ అంతా నైస్గా ఉండాలన్నమాట. ఖచ్చితంగా చూడండి, మీకు ఈ వర్క్ అంతా మీకు కుట్టిన తర్వాత తెలిసిద్ది. ఇలా అనేది పూర్తిగా చేసేసిన తర్వాత ఇలా చూసారా, ఇప్పుడు చూడండి ఇలా అనేది 3 3 అనేవి బ్లూ మాత్రమే వేయాలి కంపల్సరీగా. ఈ 3 3 బ్లూ వేసేసిన తర్వాత దీని మధ్యలో మాత్రమే ఆ కలర్ అనేది రావాలి. మిగతా కలర్ అంతా నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి my dear friends. ఈ వర్క్ అంతా నైస్గా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ డిజైన్ పేపర్ కావాలంటే చివర్లో ఉంది, తీసుకోండి.
చూడండి, వేరే కలర్ కూడా ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. వేరే కలర్ కూడా ఖచ్చితంగా ఇక్కడ లొంగ నాట్ అనేది వేసుకోండి. వేస్తే వేరే కలర్ అనేది ఇక్కడ నుంచి మొదలైపోయింది అనుకోండి, చాలా ఎక్సలెంట్ అనేది వర్క్ అయిపోతుంది. ఒకసారి చూడండి, జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్ ఈ వర్క్ అంతా. దాంతోపాటు ఒక విషయం అనేది గమనించండి ఫ్రెండ్స్, 1 ఇయర్ ఆఫర్ అనేది, దాంతోపాటు మగ్గం వర్క్ యాప్ అనేది 1 ఇయర్ ఆఫర్ ప్లస్ ఏంటంటే మీకు మెటీరియల్ కిట్ అనేది ఇవ్వడం జరిగింది. ఒక 1000 రూపాయలు ఖరీదు చేసే ఒక మెటీరియల్ కిట్ కూడా ఇస్తున్నాం అనమాట. ఆ ఆఫర్ అనేది ఈ రోజుతో లాస్ట్ my dear friends, ఈ రోజుతోనే ఆ ఆఫర్ అనేది ముగిస్తుంది. దయచేసి ఎవరైనా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది నేర్చుకుందాం అనుకుంటే ఈ గొప్ప ఆఫర్ అనేది మిస్ అవ్వకుండా ఈ రోజే ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. పూర్తి వివరాలు వాళ్ళే చెప్తారు. చూడండి ఎలా వేస్తున్నాను చూశారు కదా వర్క్ అంతా. ఇలా రెండో కలర్ అనేది వచ్చింది. తప్పకుండా మర్చిపోమాకండి my dear friends, ఎందుకంటే ఇవాళతో లాస్ట్ అన్నమాట ఆ ఆఫర్ అనేది. మెటీరియల్ కిట్ ఫ్రీగా ఇవ్వడం, 1 ఇయర్ ఆఫర్ అనేది ఈ రోజుతో బెస్ట్ ఆఫర్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఖచ్చితంగా మీరు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయవచ్చు. చూడండి ఈ వర్క్ అనేది చూసారా ఎలా చేశాను చూసారా. ఫస్ట్ ఏం చేయాల్సిన అవసరం లేదు, ఇలా అనేది తీసుకుని చూడండి, జాగ్రత్త చూడండి, అక్కడ కనిపిస్తుంది చూసారా. మీరు ఒక చమ్కీ అనేది వేల్లోకి తీసుకుని లొంగ నాట్ అనేది దీని లోపల పైన ఇలా వేయాలి. వేసిన తర్వాత చూసారా మళ్ళీ దాని పక్కన అనేది అటు ఇటు వేసేస్తే వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అవ్వంగానే వర్క్ అంతా మీకు చూపిస్తాను చూడండి. చూడండి వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా ఎలా అనేది వర్క్ అంతా వచ్చింది చూసారా. ఈ లొంగ నాట్స్ అనేవి అన్నీ వచ్చేసాయి. ఇక్కడ ఒక వర్క్ అనేది ఉంది. మీరు టైలర్ దగ్గర నార్మల్గా కట్ వర్క్ కాకుండా ఇలా నార్మల్గా కట్ చేసి చేయించుకోవచ్చు వర్క్ అనేది. కాదు నాకు కట్ వర్కే కావాలనుకుంటే మీరు సిల్క్ థ్రెడ్తో వేసుకున్నా కూడా కట్ వర్క్ అనేది బాగానే ఉంటుంది కట్ చేసుకుంటే. ఈ సిల్క్ థ్రెడ్ అనేది ఇలా అవుట్లైన్ అనేది కుట్టేయండి. ఇలా అవుట్లైన్ అనేది కుట్టిన తర్వాత చూడండి నేను చూపిస్తా ఒక కొత్త వర్క్ అనేది ఎలా అంటే ఇలా అనేది ఒక కలర్ అనేది తీసుకుని మీరు కుట్టారనమాట. ఇక్కడ దాకా కుట్టిన తర్వాత దాన్ని ఏం చేయండి, రివర్స్ ఇలా 1 2 కట్ వర్క్ అనమాట. అటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు అటు. నేను రివర్స్గా కుడుతున్నాను, మీరు స్ట్రైట్గా కుట్టండి. రివర్స్గా కుట్టడం వల్ల ప్రాబ్లమ్స్ అనేవి మీ ప్రాబ్లంగా ఫీల్ అవుతారు. అలా కాకుండా అటు ఇటు అనేది పైనుంచి ఇక్కడ నుంచి మొదలు పెట్టండి, ఇక్కడ నుంచి మొదలు పెట్టండి, ఓకేనా. ఇలా అనేది కట్ వర్క్ చేసిన తర్వాత చూడండి రెండో దానికి. చూడండి ఫ్రెండ్స్ ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా ఎలా వచ్చింది అనేది. ఇలా అనేది మీరు లగ్జరీ వర్క్ అనేది చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. జర్దోసి అనేది ఎక్కువ ఉంది, కలర్ అనేది పోవడం అనేది ఛాన్స్ ఉండదు. థ్రెడ్ వర్క్ కూడా ఉంది దీంట్లో. ఖచ్చితంగా ఇలా అనేది మీరు కట్ వర్క్ చూసారు కదా, ఈ కట్ వర్క్స్ అనేవి చూసారా, ఇవన్నీ ఏంటంటే మీకు కలర్స్ అనేవి చేసుకోవచ్చు కట్ వర్క్స్ అనేవి. లేదంటే జరీతో చేసేయండి కట్ వర్క్ అనేది. కాదు మనకి శారీలో కలర్స్ ఉంటే ఆ కట్ వర్క్ అనేది అలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది వర్క్ అనేది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీంట్లో ఏంటంటే మీకు ఇలా కలర్స్ అనేవి చేంజ్ చేసుకుంటూ చక్కగా మీరు వర్క్ అంతా కంప్లీట్గా చేసుకోవచ్చు my dear friends. ఇక నెక్స్ట్ వీడియో అనేది చూద్దాం. చూడండి ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఈ వీడియో అనేది కంపల్సరీగా చూడండి ఖచ్చితంగా. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం my dear friends. చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.